పద్దెనిమిదవ తేదీన సింగరేణి థర్మల్ పవర్ ప్రాజెక్టులో హెచ్ఎంఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఒక్కరోజు టోకెన్ సమ్మె సంపూర్ణంగా విజయవంతం కావడం జరిగింది. సింగరేణి యాజమాన్యం మాత్రం చావు తప్పి కళ్ళు లొట్టపోయిన విధంగా చతికిల పడ్డప్పటికీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది. ఎస్టీపీపీలో ఒక వెయ్యి నలభై మంది కార్మికులు సమ్మెలో పాల్గొని ప్రధాన గేటు ముందు ధర్నా మరియు నిరసన కార్యక్రమాన్ని జరిపిన విషయం ప్రజలందరికీ తెలుసు. కానీ సమ్మె జరగలేదని ఉన్నతాధికారుల ముప్పు మెప్పు పొందడం కోసం ఎస్టీపీ యాజమాన్యం అసత్య ప్రచారం చేస్తుంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని హెచ్ఎంఎస్ తరపున డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో Srirampur vice president Tipparapu Narasaiah, S T P P contract కార్మిక సంఘం నాయకులు విక్రమ్, సాయి, కృష్ణారెడ్డి, ప్రదీప్ రెడ్డి, చెప్పకుర్తి సంపత్, నవీన్ చారి, సంతోష్, సత్యనారాయణాచారి మరియు హెచ్ఎంఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
జరిగిన నిన్న పద్దెనిమిదవ తారీఖు జరిగినటువంటి సమ్మెలో మన ఎస్టీపీపీ కాంట్రాక్ట్ కార్మికులు సమ్మెలో పాల్గొని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క కార్మికునికి ప్రత్యేక ధన్యవాదములు. ఇదే స్ఫూర్తితోని మన ఎస్టీపీపీ కాంట్రాక్ట్ సమస్య పరిష్కరించకపోతే రాబోయే రోజులలో ప్రణాళిక ఏర్పాటు చేసుకొని నిరవధిక సమ్మెకు పోవడానికి కూడా సిద్ధంగా ఉండాలని హెచ్ఎంఎస్ యూనియన్ తరఫున మేము కాంట్రాక్ట్ కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
సింగరేణి థర్మల్ పవర్ ప్రాజెక్టు నందు హెచ్ఎంఎస్ ఆధ్వర్యంలో ఒక్కరోజు టోకెన్ సమ్మెను విజయవంతం చేసినటువంటి ఎస్టీపీపీ కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా పేరు పేరున హెచ్ఎంఎస్ తరఫున ఉద్యమానికి వందనాలు తెలియజేస్తాము. ఇదే స్ఫూర్తిని భవిష్యత్తులో కొనసాగించాలని, ఇదే ఐక్యతను కొనసాగించాలని చెప్పేసి హెచ్ఎంఎస్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. హెచ్ఎంఎస్ అన్ని విషయంలో కూడా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ కూడా అండగా ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధాన విషయం ఏమంటే ఎస్టీపీపీ యాజమాన్యం ఒక గ్లోబల్ ప్రచారం చేస్తూ ఉన్నది. అయితే ఈ సమ్మె ప్రభావం శూన్యం అని చెప్పేసి ఒక గ్లోబల్ ప్రచారం చేసింది. దాన్ని మేకపోతు గాంభీర్యం అంటారు. చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు ఎస్టీపీపీ యాజమాన్యం దిక్కులేని దిక్కుతోచని పరిస్థితుల్లో కొట్టుమిట్ట మిట్టాడుతూ ఉన్నది. ఎందుకంటే పద్దెనిమిది డిపార్ట్మెంట్లో సుమారు ఒక వెయ్యి నలభై మంది కార్మికులు స్వచ్ఛందంగా తొమ్మిది వందల మంది కార్మికులు అయితే ఇళ్ళ నుండి బయటికే వెళ్ళలేదు, మేము సమ్మెలోనే పాల్గొంటామని చెప్పేసి వాళ్ళ ముఖం మీదనే చెప్పడం జరిగింది గత రెండు రోజుల క్రితం నుండే. మిగతా ఒక రెండు వందల మంది కార్మికులు ధర్నాకు ఆ నిరసన ర్యాలీలో పాల్గొని యావత్తు ప్రపంచానికే కనిపించినటువంటి సంగతిని ఎస్టీపీపీ యాజమాన్యం మర్చిపోయినట్టున్నది. పత్రికలు కూడా తప్పుడు సమాచారం ఇచ్చింది, సమ్మె ప్రభావం లేదని. నూటికి నూరు శాతం సింగరేణి థర్మల్ పవర్ ప్రాజెక్టులో నూటికి నూరు శాతం సమ్మె సంపూర్ణంగా విజయవంతమైంది. అయితే ఈ విషయాలన్నింటినీ కూడా పక్కకు పెట్టి యాజమాన్యము దొడ్డిదారిలో ప్రొడక్షన్ తేవాలని చెప్పేసి ప్రయత్నం చేసి కూడా విఫలమైంది. అయితే భవిష్యత్తులో కాంట్రాక్ట్ కార్మిక సమస్యలను పరిష్కారం కోసం సింగరేణి యాజమాన్యం ఇదే విధమైన నిర్లక్ష్య వైఖరిని కొనసాగించినట్లయితే మేము నిరవధిక సమ్మె చేయడానికి కూడా హెచ్ఎంఎస్ ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె చేయడానికి కూడా మేము వెనుకాడం. త్వరలోనే ఆ ప్రణాళిక తయారు చేసుకొని మేము నిరవధిక సమ్మెను కూడా నోటీస్ ఇవ్వడం కూడా జరుగుతుంది. సింగరేణి యాజమాన్యం కానీ లేకపోతే కొంతమంది అధికారులు పనిగట్టుకొని వీళ్ళందరూ కూడా ఈ సమ్మెను విచ్ఛిన్నం చేసి కార్మికుల ఐక్యతను దెబ్బతీసే విధంగా కుట్ర చేసినప్పుడు కూడా వాళ్ళ కుట్రలన్నింటినీ కూడా ఛేదించి సంపూర్ణంగా మద్దతు తెలిపి ఈ యొక్క హెచ్ఎంఎస్ విజ్ఞప్తిని మన్నించి ఈ యొక్క సమ్మె విజయానికి తోడ్పడ్డటువంటి కార్మిక వర్గానికి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తాము.